ఇక్కడున్న టెంపుల్ సేమ్ శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ లాగే ఉంటుంది. మీరు ఇక్కడికి వెళ్ళి తిరుపతిలో ఎలా అయితే దర్శనం చేసుకుంటారో సేమ్ అలాగే కూడా ఇక్కడ మనం దర్శనం అయితే చేసుకోవచ్చు. అండ్ లడ్డు కూడా ఇక్కడ తిరుపతి లడ్డే ఇక్కడ మనకి సేల్కి అయితే ఇస్తారు ప్రసాదంగా, మనం అక్కడ కొనుక్కోవచ్చు. ఇంకా తిరుపతిలో లాగే మనకి పొంగలి, దద్దోజనం అవి కూడా మనకి ప్రసాదంగా ఇస్తారు. ఈ టెంపుల్ అయితే ఫిలిం నగర్లో అయితే ఉంది. మొత్తం లొకేషన్ అంతా కూడా మనం అక్కడ తిరుపతిలో అయితే ఎలా అయితే ఉంటుందో సేమ్ ఇక్కడ కూడా అలాగే ఉంటుంది. అలాగే శ్రీ విమాన వెంకటేశ్వర స్వామి కూడా ఇక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు. సో మొత్తం వ్యూ కూడా ఇలా అయితే ఉంటుంది. ఒకసారి మీరు కూడా వెళ్ళి దర్శనం అయితే చేసుకోండి. ఫిలిం నగర్లో అయితే ఉంటుంది. మీరు గూగుల్ మ్యాప్స్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అని చెప్పి filmnagar అని కానీ మీరు టైప్ చేస్తే స్వామి గుడి అయితే మనం లొకేషన్ అయితే వచ్చేస్తుంది. ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకోండి. ఇలాంటి మరికొన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. Thank you for watching. Bye.